Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అన్న. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియోలో వచ్చేసి నిన్న డిన్నర్ రెసిపీస్ నుంచి ఈరోజు లంచ్ రెసిపీస్ వరకు షేర్ చేస్తున్నానండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే నేను ఫస్ట్ బౌల్ పెట్టేసుకున్నాను. దాని నిండా వాటర్ తీసుకుని రుచికి సరిపడా సాల్ట్, తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత 2 గ్లాసుల సేమియా వేసుకున్నానండి. జస్ట్ ఒక్క 2 నిమిషాల్లో బాయిల్ అయిపోతుంది అనమాట. మీరు ఆత్మర్చారంటే అది చివిడిపోతుంది, అంటే ఎక్కువ బాయిల్ అయిపోతుంది. మనకు జస్ట్ ఇట్లా విరిగితే చాలు ముట్టుకున్నప్పుడు. నేను డ్రైన్ చేసేసుకున్నాను ఎక్సెస్ వాటర్. తర్వాత ఇమీడియట్గా కూల్ వాటర్ కూడా వేసేసుకోవాలండి. అప్పుడు ఆ స్టార్చ్ మొత్తం వెళ్ళిపోతుంది అనమాట, పొడి పొడిగా ఉంటుంది. ఇంకా దీన్ని మనం వెంటనే స్పూన్ సహాయంతో పొడి పొడిగా చేసేసుకోవాలండి. లేకపోతే ఏంటంటే అది స్టిఫ్గా మనకి ముద్దలు ముద్దల్లాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే సేమియాలో ఎక్స్ట్రా స్టార్చ్ ఉంటుందండి. మనం హాట్ వాటర్ డ్రైన్ చేసినట్టే కూల్ వాటర్ వేసేసుకోవాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఇంకా వెజిటబుల్స్ కావాల్సినవి అన్నీ చాప్ చేసుకుని పెట్టుకున్నాను. పెసరపప్పుని ఒక 2 టేబుల్ స్పూన్ నిండా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి సోక్ చేసుకున్నానండి. ఇంకా చాలా వీలుగా ఉంటుందన్నమాట చేసుకోవడానికి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. వన్ పాట్ మీల్గా మనం చెప్పుకోవచ్చండి. ఇంక ఇప్పుడు బాణలు పెట్టేసుకున్నానండి. బాణల్లో 1 టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ, 1.5 అనుకోండి, అంత ఆయిల్ వేసుకున్న తర్వాత 4 లవంగాలు, 4 ఇలాచి, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి ముక్క వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అవుతుండగా నేను స్లిట్ చేసిన పచ్చిమిర్చి ఒక 4-5 యాడ్ చేసుకున్నాను. పుదీనా ఆకులు ఒక గుప్పుడు, తర్వాత ఒక ఆనియన్ చీలికలు, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు యాడ్ చేస్తాను. అదేవిధంగా బంగాళదుంప ముక్కలు ఇక్కడ యాడ్ చేసేస్తున్నానండి. క్యాప్సికమ్ ముక్కలు, పచ్చి బఠానీ ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నామండి. ఒక కప్పు నిండా ఇందాక మీరు చూసారు కదా. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేస్తున్నామంటే, అదేవిధంగా 1 టీ స్పూన్ నిండా మనం గరం మసాలా కూడా వేసేసుకుంటాము. వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటామండి. ఇంకా టమాటా పీసెస్ కూడా ఇక్కడ యాడ్ చేసేస్తాము. అదేవిధంగా నానబెట్టి పెట్టుకున్నటువంటి పెసరపప్పును కూడా 2 గుప్పుల నిండా యాడ్ చేసుకుంటాము. మనకి దీంట్లో పెసరపప్పు ద్వారా, తర్వాత మనం యూజ్ చేసేటువంటి పన్నీర్ ద్వారా ప్రోటీన్ సోర్స్ దొరుకుతుందనమాట. సేమియా మన కార్బోహైడ్రేట్స్ అనుకోండి. తర్వాత లాట్స్ ఆఫ్ లాట్స్ ఆఫ్ వెజిటబుల్స్ మనం యూజ్ చేసుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్ మీల్ అని చెప్పుకోవచ్చండి. పొటాటో కూడా కరెక్ట్గా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు బాయిల్ చేసుకున్నటువంటి సేమియా వేసేసుకుని మొత్తం అంతా మంచిగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటామండి. ఇప్పుడు పన్నీర్ను కూడా నేను ఇక్కడ 100 గ్రామ్స్ తీసుకుని దాన్ని చిన్న చిన్న క్యూబ్స్లా చేసుకుని యాడ్ చేసేసుకున్నాను. ఇంకంతేనండి, హాట్ హాట్గా సర్వ్ చేసేయడమే. ఇంకా రైతాతో సర్వ్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా నేను రేపు మార్నింగ్ రుబ్బుకోవడానికి వీలుగా ఇక్కడ ఒక గ్లాసు మినపప్పుని నానబెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక గ్లాసు మినపప్పుకి 1 కేజీ ఇడ్లీ రవ్వ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇంక ఇడ్లీ రవ్వను కూడా నేను సోక్ చేసుకున్నాను. మా డిన్నర్ అయిపోయిన తర్వాత ఈ రెండు నానబెట్టేసుకోవడం జరిగింది. ఇంకా మార్నింగ్ చక్కగా రుబ్బుకుంటే ఈవినింగ్కి మనం ఇడ్లీ వేసుకోవచ్చు, చక్కగా పులుసు ఉంటుంది. ఇంకా మార్నింగ్ అండి, మార్నింగ్ నేను ఏం చేస్తానంటే నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ పప్పుని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. సరిపడా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా మెత్తని కాటుకులాగా రుబ్బుకోవాలండి. అప్పుడు మనకి ఇడ్లీలు చాలా మృదువుగా సాఫ్ట్గా వస్తాయి. ఈ లోపు నేను ఇంకా ఇడ్లీ రవ్వను కూడా మంచిగా వాష్ చేసేసుకుని ఫ్రెష్ వాటర్తో కూడా 1-2 సార్లు కడుక్కున్న తర్వాత ఇంకా దాంట్లో ఉన్న వాటర్ అంతా స్క్వీజ్ చేసుకుని మనం వేరే బౌల్లో వేసేసుకుంటామండి. ఈలోపు పిండి కూడా చక్కగా గ్రైండ్ అయిపోతూ ఉంది. మనకి పిండి ఒదుగును బట్టి మనం రవ్వ తీసుకోవచ్చండి. పప్పు మనకి బాగా మంచి ఒదుగునిస్తుంది అనమాట. ఇంకా నేను 1 కేజీ ఈజీగా పట్టేస్తుంది ఒక గ్లాస్ పప్పుకి. పిండి బాగా ఉరుమవుతుందంట చూడండి, అట్లా మంచిగా ఎక్కువ పిండి వస్తుంది మనకి. పిండి కూడా ఆల్మోస్ట్ నలిగిపోయిందండి. ఆల్రెడీ వాటర్ అంతా తీసి పెట్టుకున్నటువంటి ఇడ్లీ రవ్వని దీంట్లో యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుంటాము మొత్తం టోటల్గా. ఇంక ఈ మూమెంట్లో నేను సాల్ట్ అది ఏమీ యాడ్ చేయనండి. ఈవినింగ్ ఇంకా మంచి పులుసు ఉంటుంది కదా, అప్పుడు ఇడ్లీ వేసుకునే ముందు నేను సాల్ట్ని యాడ్ చేసుకుంటాను అనమాట. మొత్తం కలిసేలాగా మనం మిక్స్ చేసేసుకుని ఇంకా మనము మూత పెట్టేస్తాము. ఇది రెడీ అయిపోయింది, పిండి మంచిగా కలిసిపోయింది అంతా. ఇంకా లిడ్ పెట్టేసుకుని వదిలేస్తే ఈవినింగ్కి చక్కగా పులుసు ఉంటుందండి ఇడ్లీ వేసుకునే టైంకి. ఇంకా అప్పుడు సాల్ట్ మిక్స్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఇది పక్కా పెట్టేసాను. ఇంకా ఈరోజు మార్నింగ్ జ్యూస్ కోసం నేను క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, ఆమ్లా తురుము, ఈరోజు పైనాపిల్ యూజ్ చేస్తున్నాను. ఒక పెద్ద చంక్ అనమాట. వరుసగా దీంట్లో వేసేసుకుంటున్నానండి. మిక్సీ జార్లో ఫస్ట్ పైనాపిల్ వేసేస్తున్నాము. అది కొంచెం పీసెస్ లాగా ఉన్నాయి కాబట్టి నలగాలి కాబట్టి తర్వాత నేను వరుసగా అన్ని తురుములు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు క్యారెట్ యాడ్ చేస్తాను, తర్వాత ఇక్కడ ఆమ్లా యాడ్ చేస్తున్నానండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుని చక్కగా మనము ఈ విధంగా జ్యూస్లో యాడ్ చేసుకుంటే నేను ఎప్పుడూ చెప్పినట్టు చాలా చాలా మంచిదన్నమాట. హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉంటాయి. ఈ వింటర్ సీజన్లో మనకి ఆమ్లాస్ ఎక్కువ దొరుకుతాయి, ఎంతో ఫ్రెష్గా ఉంటున్నాయండి. చక్కగా ఆమ్లాస్ తెచ్చుకుని మనం కాయలాగా తినాలంటే తినలేము. ఈ విధంగా జ్యూస్లో యాడ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి చక్కని బెనిఫిట్స్ అన్నీ దొరుకుతాయి అనమాట. దాని ద్వారా ఇప్పుడు నేను సరిపడా వాటర్ వేసేసుకుని చక్కగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇంక ఇది మీకు తెలిసిందే, నేను ఫిల్టర్ చేయనని. ఇంకా తర్వాత గ్లాసెస్లో వేసుకుని కొంచెం మొరింగ పౌడర్ యాడ్ చేసుకుని ఇంకా మేము యాజ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం జరిగిందండి. దాంతోపాటు as usual sunflower seeds and కొన్ని అంటే ఒక 4 బాదాము సోక్ చేసినవి తీసుకుంటాం అనమాట. ఇంకా తర్వాత నేను వంట స్టార్ట్ చేస్తానండి. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్న మూకుడులో దాంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. అది ఫ్రై అవుతుండగా పచ్చిమిర్చి ఒక 15 వరకు యాడ్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నాము, ఎంత బాగుంటుందో నేను చెప్పలేనండి, చాలా బాగుంటుందన్నమాట. దీన్ని నూనెలో చక్కగా ఫ్రై అవనిస్తాము. ఫ్రై అయిన తర్వాత జస్ట్ కొత్తిమీర కాడలు ఉంటాయి చూడండి, అది జస్ట్ ఒకటి 2 స్ట్రింగ్స్ యాడ్ చేస్తాం అంతే, మనకి ఎక్కువ అసలు అవసరం లేదు. అది కూడా లేకపోయినా కూడా నో ప్రాబ్లం. నా దగ్గర వేరే రసానికి కట్ చేసినప్పుడు స్ట్రింగ్స్ ఉంటే అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను దీంట్లో యాడ్ చేసేసుకున్నాను. మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాము.
మనం వేపించుకున్నటువంటి పచ్చిమిర్చిని, ధనియాలు, జీలకర్ర వీటిని, తర్వాత ఒక 3-4 వెల్లుల్లి రబ్బలు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా నేను చింతపండు గుజ్జుని యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, అంటే మీరు కారము పులుపు ఎలా తింటారో దాన్ని బట్టి అనమాట. ఒక ఆనియన్ చీలికల్ని యాడ్ చేసుకుని ఆన్ అండ్ ఆఫ్ మెథడ్లో గ్రైండ్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత పోపు చేసేసుకుంటున్నా. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రబ్బలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అదేవిధంగా ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి పచ్చడిని దీంట్లో యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి ఆయిల్లో కలిసేలాగా మనము ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటామండి. ఫ్రై చేసుకుని ఇంకా పైనుంచి ఇంకొన్ని ఆనియన్ పీసెస్ మనం యాడ్ చేసేసుకుని ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి ఒక గరిటె వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటుంటే ఉంటుందండి. ఇంకా నేను మాటల్లో చెప్పలేను. మీరు డెఫినెట్గా దీన్ని ట్రై చేసి చూడండి, మీకు చాలా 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 నచ్చుతుందనమాట. ఎంత బాగుంటుందో చెప్పలేను. ఇంకా మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఇక డిష్ అవుట్ చేసేస్తున్నానండి. వైట్ రైస్లోకి అయితే ఎంత బాగుంటుందో, ఇంకా రోటీస్కి, ఇడ్లీకి కూడా చాలా బాగుంటుందన్నమాట ఈ పచ్చడి. ఇంకా ఈ రెసిపీ అయిపోయిన తర్వాత మసాలా రసం చేస్తున్నానండి. నేను కలంలో ఒక 8 నుంచి 10 వెల్లుల్లి రబ్బలు, 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా మిరియాలండి 1 టేబుల్ స్పూన్ కంటే ఎక్కువే. నేను మిరియాలు డైరెక్ట్గా వాడకుండా మిరియాలని ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటున్నానండి. మీ దగ్గర మిరియాలు ఉంటే చక్కగా హ్యాపీగా వాడుకోవచ్చు. నా దగ్గర సమయానికి మిరియాలు గింజలు లేవన్నమాట. ఇంకా దాంతో నేను క్రష్ చేసుకుని వేసుకున్నాను. ఇంకా వీటన్నిటిని ఒకసారి మనము కచ్చపచ్చ దంచేసుకుంటాము. చాలా బాగుంటుందండి. అసలు ఎప్పుడైనా మీరు ట్రై చేశారా ఈ మసాలా రసాన్ని? ఈ వింటర్ సీజన్కి అయితే అసలు the best అని చెప్పుకోవచ్చు ఈ రెసిపీ. అంత బాగుంటుందన్నమాట. చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇంక ఈ మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా బాణాలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకున్నాం. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆనియన్స్ వేసుకున్నాము. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుంటున్నామండి. తర్వాత ఇంకా 1 టీ స్పూన్ వరకు ధనియాలు వేసేసుకుంటాం ఇక్కడ. తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుంటామండి. అదేవిధంగా పావు టీ స్పూన్ మెంతులు వేసుకుంటాము. ఒక 3 నుంచి 4 ఎండుమిర్చి ముక్కలు వేసుకుంటాము. వేసుకుని మంచిగా ఒకసారి ఫ్రై చేసుకుంటామండి. 1 నిమిషం నుంచి 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా మిశ్రమం కూడా వేసుకుని మంచిగా నూనెలో వేగనిస్తామండి. 1 నిమిషం పాటు వేగుతూ ఉండగానే మనకు ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. ఇది ఇంకా కొంచెం వేగిందండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని దీంట్లో మనకు ఎంత వాటర్ కావాలో అంతా ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం. నేను ఆల్మోస్ట్ బౌల్లో 3/4 వరకు యాడ్ చేసేసుకున్నానండి వాటర్ని. ఇంకా వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత మనము దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటాము. అదేవిధంగా 1.5 టేబుల్ స్పూను చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుంటామండి.
యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హ్యాండ్ఫుల్ నిండా కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసేసుకుని 5 నుంచి 8 నిమిషాల పాటు మంచిగా మరగనిస్తామండి. ఎంత మరిగితే అంత రుచి వస్తుందన్నమాట. ఈ మసాలా రసం చాలా చాలా బాగుంటుంది. మరిగే కొద్దీ ఒక మంచి రుచి, ఘాటు, ఆ వెల్లుల్లి ఫ్లేవరు, తర్వాత మిరియాల ఫ్లేవర్ మనకు కొట్టొచ్చినట్టు తెలుస్తుందండి. అంత బాగుంటుంది. అసలు మరుగుతుంటేనే మంచి అరోమా వస్తూ ఉంటుందన్నమాట. ఇది పక్కన మరగడానికి పెట్టేస్తానండి. ఇప్పుడు ఇంకా వేరే బాణలు పెట్టేసుకుని దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఎగ్స్ బాయిల్ చేసుకున్నానండి. ఒక 5-6 దానికి పసుపు కోట్ చేసి ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా తిప్పుతూ ఫ్రై చేస్తే ఏంటంటే పాత్రకు అంటుకోవడం అనేది కొంచెం తగ్గుద్ది అనమాట. కొంచెం వేపించుకున్నాక పైన ఒక లేయర్ లాగా, ఒక కోట్ లాగా వచ్చిన తర్వాత మనము వేసుకున్న ఎగ్స్ అన్నిటిని కూడా పక్కకు తీసేసుకుంటామండి. 1 బై 1 తీసేసుకున్న తర్వాత ఈలోపు నేను ఒక 4 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను చిన్న ముక్కల కింద. ఎగ్స్ తీసేసిన తర్వాత కొంచెం లైట్గా కరివేపాకు వేసుకుని తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేసేసుకున్నాం. అదేవిధంగా ఒక 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అదేవిధంగా 2 టీ స్పూన్లు కారం వేసుకున్నానండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం అంతా మంచిగా వేగనిస్తామన్నమాట కలుపుకుంటూ. ఒక 2 నుంచి 3 నిమిషాలు వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. ఫింగర్ సైజులో నేను కట్ చేసుకున్నాను. ఒక 3 మునక్కాయలు అండి. ఆ పీసెస్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. అన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకుని ఇదే మూమెంట్లో మనము ఒక టేబుల్ స్పూన్ నిండా గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని కొంచెం కొత్తిమీర కూడా, ఫ్రెష్ కొత్తిమీరని ఇక్కడ యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేపించి పెట్టుకున్నటువంటి ఎగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మూమెంట్లో యాడ్ చేసేసుకుంటాం అనమాట. ఎగ్స్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు మనం వాటర్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని దీన్ని 8 నుంచి 10 నిమిషాల పాటు మనము లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. ఇంకా రసం కూడా చక్కగా మరిగిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ రసము అయిపోయినట్టు. ఈ లోపు నేను కేసీఆర్ తోటి టీ చేశాను అనమాట. నేను ఒక 2 స్టిక్స్ వేసేసి ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు బాయిల్ అవనిచ్చానండి. తర్వాత ఫిల్టర్ చేసేసుకున్నాను. దీనివల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. దాల్చిన చెక్క అండి, బేసికల్లీ చైనీస్ దాల్చిన చెక్క అంటారు దీన్ని. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఒకసారి గూగుల్ చేసి చూడండి, దాని బెనిఫిట్స్ అన్ని మీకు తెలుస్తాయి. గ్యాస్ అది ఫామ్ అవ్వకుండా చేస్తుంది. మన కడుపులో ఉన్న బ్యాక్టీరియా కానీ పారాసైట్స్ కానీ ఆ ఓమ్స్ ఉంటాయి కదా, వాటి ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తుంది. తర్వాత మెన్స్ట్రువల్ సైకిల్లో వచ్చే క్రాంప్స్ని తగ్గిస్తుంది, స్టిమ్యులేట్ చేస్తుందండి.
మన ఎపిటైట్ని
అంతేకాకుండా కామన్ కోల్డ్, ఫ్లూ లాంటివి కూడా ఈ tea ద్వారా తగ్గించుకోవచ్చండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మన దాల్చిన చెక్కతో కానీ దీంతో కానీ దేంతో చేసుకున్నా కూడా అవే బెనిఫిట్స్ ఉంటాయండి. పైగా ఈ వింటర్ సీజన్లో చాలా చాలా బాగుంటుంది అలాంటి tea తాగితే.
రెసిపీస్ అన్నీ రెడీ అయిపోయినాయండి.
లంచ్ సర్వ్ చేస్తాను అనమాట. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.